నెల్లూరు జిల్లా వింజమూరు జడ్పీ హైస్కూల్ మైదానంలో నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, స్పోర్ట్స్ అంబాసిడర్ అభినవ్ రెడ్డి ప్రారంభించారు. గ్రామ, మండల స్థాయి క్రీడా పోటీలు ముగించుకొని తుది దశలో ఉన్న నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ యువతలో శారీరక దారుఢ్యం, ఉత్తేజం, ఉల్లాసంగా ఉండడానికి స్పోర్ట్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఫైనల్కి చేరుకున్న జట్లకు మెమెంటోలు, మెడల్స్, సర్టిఫికేట్స్ ఇచ్చి జిల్లా స్థాయి పోటీలకు పంపడం జరుగుతుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ చిరంజీవి, వింజమూరు, దుత్తలూరు ఎంపీడీఓలు, జెడ్పీటీసీలు, వైసీపీ కన్వీనర్లు, పీఈటీ మాస్టర్లు, క్రీడాకారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రోగ్రాం ఆడుదాం ఆంధ్ర, ఈ ప్రోగ్రాంని మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు ఇటువంటి ప్రోగ్రాం అనేది ఎక్కడా కూడా ఎవరూ ప్రవేశపెట్టలేదు. మామూలుగా ప్రతి స్కూల్స్లో పీఈటీ మాస్టర్లు ఉంటారు, వాళ్ళ వరకే గేమ్స్ ఆడిస్తూ ఆ విధంగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మొత్తం స్టేట్ అందరినీ ఈ గేమ్స్లో ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యము చాలా మంచిగా ఉండాలా అనే పద్ధతిలో ఈ ప్రోగ్రాంని ప్రవేశపెట్టారు. ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కళ్ళు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రతి మండలంలో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్స్ ఫైనల్గా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి అన్ని చోట్ల గేమ్స్ అయిపోయిన తర్వాత అన్ని మండలాలలో ఫైనల్గా కాన్స్టిట్యున్సీ మొత్తానికి
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.